గోదాదేవి పటం కనిపిస్తుంది. తనివి తీరా చూడండి. ఇక సామాన్యంగా ఈ ధనుర్మాస మహోత్సవాలు ఎక్కువగా విష్ణు భక్తులు చేస్తూ ఉంటారు. తిరుప్పావై అనే ప్రవచనాలను కూడా చదువుకుంటూ ఉంటారు. గుడి చాలా బాగుందండి. ఎదులాబాద్ ఘటకేసర్ మండలంలో ఉంది. ఇది హైదరాబాద్ వాసులకు, ముఖ్యంగా తార్నాక ఉప్పల్ దగ్గరగా నివాసం ఉండేవారికి చాలా చాలా దగ్గర. జస్ట్ ఒక 40-45 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. చక్కగా ఇప్పుడు కాకపోయినా ధనుర్మాస వేళ వెళ్ళి మీరందరూ కూడా దర్శించుకొని రండి. అదండి.